దాన్ని మొత్తం మీ ఇద్దరి కింద తీసుకోండి.
ఏమైంది?
పోయివే.
అవి చెరుగుతున్నప్పుడులే.
మరి అప్పుడే ఏడు దాకా రావాలి. రాలేడు దాకా.
అమ్మ, నేను టీ గ్లాస్ పోసుకుంటాను.
పెద్దది ఈ టీ గ్లాస్ ఏంటని పోతా.
లే.
ఏంటి?
సోల కూడా పోయలే ఇంకా.
కండవ లోన ఉందా?
అన్న మంచం మీద ఉంది చూడు, అన్నయ్య దగ్గర ఉండేది.
ఇది చిన్న పెరుగు బకెట్ ఉంది, దానికి పోస్తా. అమ్మే.
చెప్పు.
మర్చిపోయా, ఆ రోజు జేమ్స్ అన్న ఎప్పటికి వెళ్ళాడు?
నాకేం తెలుసు, మేము వచ్చేటప్పుడు కూడా ఆడే కూర్చొని తాగి గొడవ వేసుకున్నారు.
యారా?
ఇప్పుడైతే మానస బ్రెడ్ హల్వా చేస్తుందండి. ఇప్పుడు మా చెల్లి వెళ్ళిపోతుంది కదా, మా చెల్లి అయితే అడిగింది, అరే బ్రెడ్ కావాలరా, బ్రెడ్ హల్వా కావాలరా అని. అందుకని బ్రెడ్ హల్వా చేస్తుంది. పాలా? ఇందా. ఇది ఇన్ని వేసా, మొత్తం వేసావా?
పదేసా. పోయినసారి ఆరు ఎగేసింది.
ఆరు ఆరు ఎక్కువైంది.
ఆడ ఎక్కువ ఎక్కువైంది అంట.
అదే సరిపోలేదు, మేము ఉండాలని.
సరిపోలేదా?
మరి వదిన తీసుకెళ్ళిద్దా కొంచెం, నో ప్రాబ్లం, తింటాంగా.
చూడు ఎంత అయిద్దో.
గెంట్లు ఏం లేవమ్మా, గెంట్లు లేవు ఏమి.
కోటేస్తావా?
ఏమైతే ఇరుకు ఇరుకుగా ఉంటాయమ్మా, విశాలంగా ఆగనయ్యి.
బిస్కెట్లు రస్కులా?
అట్నే తినేసాను సగం.
అవి నెయ్యిలో వేసుకుంటే, నూనెలో బాగా నెయ్యిలో వేసుకునే బాగుంటాయి కదా.
వాళ్ళు నెయ్యిలో చెప్తారు.
మనం నెయ్యిలో వేపుకోవాలంటే నెయ్యి తీసిన రోజు వేపుకుంటే ఆ రోజు ఎక్కువ ఉండిద్ది కదా, ఏమనిపించదు మనకు.
చూసా చెమట బాటిల్ మీకు పోసిందట. మీరు ఆడైతే ఫ్యాన్ వేసుకుంటారు.
వాళ్ళ కిచెన్లో ఇంటి ఎదురు తల్లు అది ఉండే, కిచెన్ ఎదురుగా కిటికీ ఉండే.
అసలు మా ఇల్లు ఉంది బూజు పెట్టిపోయింది.
బూసా పెయింట్ వేయాలన్నావు.
ఇద్దరు.
500.
ఏంది కూలా లేకపోతే?
కాంట్రాక్ట్.
కాంట్రాక్ట్ 500.
నేను కాంటాక్ట్ సంగతి కాదు చెప్తుంది, పెయింట్ల సంగతి తీసురా అంటుంది. తీసుకొస్తావా?
పెయింట్లు అయితే 400 కాంట్రాక్ట్.
తీసుకొస్తావా? నువ్వు తీసుకొస్తా ఇస్తా నేను.
ఏంది ఒడేలు వేసినట్టు వేస్తున్నా?
పందార నెయ్యి.
అదేనమ్మా, పాకంలో నెయ్యి నలపకుండా తిప్పాలా. అయిపోయింది. నూనె సరిపోదా? సరిపోయింది.
మళ్ళీ గార్లిక్ గడ వచ్చింది కానీ.
అదే నీకు గార్లిక్ వచ్చేది. నెక్స్ట్ వీక్ గార్లిక్ నూనె తీసుకొచ్చేది నువ్వే.
అదేంది?
నెక్స్ట్ వీక్ గార్లిక్ వేసుకుందా?
జీడిపప్పు ఏది?
జీడిపప్పు యాప్లా ఇంకా. ఓ, ఏం విసిరేస్తున్నా?
నెయ్యి లేకపోతే బాగుంది. చూసి 20 రూపాయలకి ఎన్ని వచ్చినాయో.
నువ్వు తినేసేసావు.
ఇంకో చోట అయితే ప్యాకెట్లు ఇస్తారు 10కి, 5 రూపాయలకి 5 అవుతాయి ప్యాకెట్లు.
అవును.
అది బెస్ట్ కదా, విడిగా ఇస్తాడు ఆయన.
విడిగానే ఎక్కువ వస్తాయి అంటే పోయినసారి ఏమన్నాడంటే మీ అన్నయ్య కాదు కొట్టాయని చెప్పాడు, ఎట్నే ఎక్కువ వస్తాయి అంటే అని చెప్పేసి ప్యాకెట్లు కొనుక్కొచ్చాడు.
వేస్ట్ 20 వస్తాయి అప్పుడు.
లెక్క ప్రకారం వస్తాయి ప్యాకెట్లు.
ఇది చూడు 30 దాకా వచ్చినాయి.
సరే తిరగవే, లాస్ట్ మాడిపోయినాయి చూడు.
తీయి తీయి, ఇంత హైలో పెడతారా
తీసే పెట్టేసి.
కనిపించదులే ఈ మూడేం కనిపిస్తాయి అన్నిటిలో.
చూడు. నెక్స్ట్
నెయ్యిలో పోయినసారి నెయ్యిలో నెయ్యి అయిపోయింది తెలుసా జీడిపప్పులు.
ఎవరు వచ్చింది? ఆవిరి వచ్చిందా? నాయనమ్మ వచ్చిందా?
ఏం తాతని తీసుకొచ్చారా? తీసుకొచ్చారా?
మాట్లాడుతున్నాడా? బాగానే ఉన్నాడా?
తీసేయమానసా
యాగని కొంచెం
నల్లగా అవుతుంది.
కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉన్నాయి.
గిన్నెలు కూడా లేవు.
అటు గ్యాస్ పై కాడ షింకుంటేనే బాగుంది కదా.
ఎందుకే పెట్టించింది
శుభ్రం చేసుకోవడానికి బాగానే ఉంటాయి. ఆ ఇరుగులు అన్ని కావాలంటే నేను ఎంత రిస్క్ అయిద్ది. కానీ పనిలో పని అయిపోయింది. తోని వెంటనే సర్దేసుకోవడం ఒక పని అయిపోయింది.
అది దాంట్లో ఒకసారి కూర్చోద్ది అంటే పేర్చి కాసేపు అట్టని ఇటని.
ఇప్పుడు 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 ఏం చేయాలి, ఏం చేయాలి? ఇంత ఆగు, ఇందాక నేను తీసేసుకొని వచ్చుకున్నట్టయితే బాగుండేది.
చూడు ఒకసారి చేయి పెట్టు. ఇంకా రావాలా? తీగ పాకమా?
జస్ట్ ఇట్లా జిగురు వస్తే, అదే పంక వస్తే చాలు, జస్ట్ ఇలాగా.
సరే, అవును, ఆగు.
వచ్చిందిగా, ఇంకెందుకు?
వేసేస్తావా?
బ్రెడ్ మొత్తం వేసేసుకున్నాను ఇంకా.
అటు నుంచి ఇట్లా అనొచ్చుగా, తీసాము బాగా వచ్చాయి.
ఇవన్నీ పీల్ చేసుకోవాలా.
ఆయిల్లో పెడతాం.
ఆయిల్ డబ్బా ఏడ పెట్టాను నేను ఇది?
పాలు పోయాలిగా మళ్ళీ.
దీంట్లో. బాయ్.
బాయ్ అత్త.
బాయ్.
మా పెయింటింగ్ ఎట్ట అమ్మాయా?
ఆహా.
మే ఎటు జరుగు.
అమ్మ, ఏమమ్మ ఇంకా జరిగేది? అమ్మో.
ఖుషి, బాయ్ చెప్పు.
బాయ్. గట్టిగా లాగుతుంది. బాయ్. సెకండ్. Bye Khushi. Bye అక్క. Bye Khushi. Second.
Shake hand.
Second. Bye.